నమస్కారం, raitu ranjani ఛానల్కి స్వాగతం. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేదాకా పాలతోనే పని ఉంటుంది. ఇంట్లో పాలు, పెరుగు, ఇతర పాల పదార్థాలను తింటూనే ఉంటారు. వీటిలో ఏం లేకున్నా గీయమను కేకలు వేస్తుంటారు ఇంట్లో. ఇలా కోట్ల జనాభాకు సరిపడా పాలు కావాలంటే పశు సంపదను పెంచాల్సిన అవసరం ఉంటుంది. అయితే పశువుల్లో ఎక్కువగా పాల ఉత్పత్తిని పెంచాలంటే ఏం చేయాలని సందేహిస్తుంటారు పశువుల యజమానులు. ఇందుకు ఏమైనా చిట్కాలున్నాయా అని పశు వైద్యాధికారిని అడిగితే ఉన్నాయనే చెబుతున్నారు. ఆ విషయాలేంటి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఆవుల నుంచి పాల ఉత్పత్తిని పెంచుకునే ఎలాంటి ఆహారాన్ని అందించాలనే విషయాన్ని నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలంలో తరిగోపుల గ్రామంలో ప్రభుత్వ పశు వైద్య అధికారితో చర్చించడం అయితే జరిగింది. అయితే వారు ఇలా చెప్పడం అయితే జరుగుతుంది. అయితే పాల ఉత్పత్తి పెరగాలంటే ఏం చెయ్యాలి అన్నప్పుడు పశు వైద్య నిపుణులు ఇలా చెబుతున్నారన్నమాట. గేదెలకు ఆహారంగా ఇస్తున్న పచ్చిగడ్డి లేదా ఎండుగడ్డిలో కొన్ని చిట్కాలు పాటించడంతో పాల ఉత్పత్తిని పెంచుకోవచ్చని చెబుతున్నారు. గేదెకు ఒక రోజు వచ్చేసి 20 నుంచి 25 కేజీల దాకా పచ్చిగడ్డిని అందించాలని సూచిస్తున్నారు. అదేవిధంగా ఎండుగడ్డిని 8 నుంచి 10 కేజీల దాకా ఎండుగడ్డిని కూడా అందించాలని సూచిస్తున్నారు. ఈ పచ్చిగడ్డిలో రెండు జాతులకు సంబంధించిన పచ్చిగడ్డి ఉంటుంది. ఒకటి ధాన్యపు జాతి గడ్డి, మరొకటి కాయ జాతికి సంబంధించిన గడ్డి ఉంటుంది. ఇక ధాన్యపు జాతి గడ్డిని రెండు భాగాలుగా ఆహారంగా ఇవ్వాలన్నారు నిపుణులు. ఇక కాయ జాతికి సంబంధించినటువంటి ఆహారాన్ని ఒక విధంగా ఆహారంగా ఇవ్వాలన్నారు నిపుణులు. ఇలా ఇచ్చినట్లయితే పశువులలో పాల ఉత్పత్తిని పెంచుకునే విధంగా తోడ్పడుతుందని చెబుతున్నారు. ఇక పూర్తిగా పచ్చిగడ్డి వేయడం, మేపడం చేయకూడదు. అలా వేసినట్లయితే పశువులలో గ్యాస్ట్రిటీ అనే వ్యాధి వచ్చి పశువులు లేవకుండా అడ్డం పడిపోవడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా పూర్తిగా కాల్షియం తగ్గి పాల ఉత్పత్తి తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. క్లబ్రా మై 50 450 MI పసుపు ఇంజెక్షన్ ద్వారా ఇవ్వడం ఇలాంటివి చేయాలన్నమాట. అదేవిధంగా గేదెలు ఆరోగ్యంగా ఉండాలి, మొదటగా పాలు బాగుండాలంటే. ఇక పాల ఉత్పత్తిని పెంచాలనుకున్నప్పుడు వాటికి దాన రూపంలో పచ్చి చెక్క, వేరుశనగ చెక్క, అదేవిధంగా మొక్కజొన్నలు, మినుములు, శనగలు, కందులు, రాగులు, సజ్జలు లాంటివన్నీ ఆహారంగా గేదెలకు అందించినట్లయితే అధికంగా పాల ఉత్పత్తిని పెరుగుదల చేసుకోవచ్చని పశు వైద్య నిపుణులైతే సూచిస్తున్నారు. కాబట్టి పాల ఉత్పత్తిని పెంచుకోవాలంటే నేచురల్ పద్ధతిలోనే పెంచుకోవడం చాలా ఉత్తమం. ఎన్నో స్టెరాయిడ్స్ ఇచ్చి పాలని ఉత్పత్తి చేయడానికి జంతువులను ఎన్నో హింసించే రకాలు ఇప్పుడు పెరిగిపోతున్నాయి. కాబట్టి అటువంటి వాటికి దూరంగా ఉండండి. మీరు పశువులను రక్షిస్తే ఆ పశువుల నుంచి వచ్చే కమ్మని పాలను కూడా మీరు ఆస్వాదించవచ్చు.